అహల్య అర్జున్ ప్రసాద్ని తోపుడు బండి మీద ఇక హాస్పిటల్కి తీసుకొస్తూ ఉంటుంది. డాక్టర్స్ అర్జున్ ప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తనకి ఎలా ఉందో ఏంటో అని అహల్య చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఎవరో హాస్పిటల్లో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. డిశ్చార్జ్ చేసే టైం అయింది, మీరందరూ వచ్చేయండి అని అతను ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇక అహల్య అవును సార్కి ఇలా అయ్యింది, హాస్పిటల్లో ఉన్నారు అని ఇంట్లో వాళ్ళకి తెలీదా, ఎవరు కూడా హాస్పిటల్కి ఇంకా రాలేదేంటి, అసలు వాళ్ళకు విషయం తెలుసా లేదా అని అహల్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో పక్క గౌతమ్ ఇంటికి వెళ్ళగానే ఎందుకు నా భార్యను ఇంట్లో నుంచి గెంటేశారు అని వాళ్ళ బామ్మతో గొడవ పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ బామ్మ అసలు అది ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈ ఇంట్లో అన్ని సమస్యలే అని అంటూ ఉంటుంది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదిలేసి దాన్ని పెళ్లి చేసుకున్నావు అంటేనే అర్థమవుతుంది అది నిన్ను ఎంత మాయ చేసిందో అని బామ్మ అనేసరికి ఇక గౌతమ్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. అహల్య ఏమి నన్ను పెళ్లి చేసుకోమని అడగలేదు, నేనే అహల్య మెడలో తాళి కట్టాను, నా భార్యని ఇంకొక మాట అన్నావంటే ఊరుకోను అని గౌతమ్ వాళ్ళ బామ్మకు ఎదురు తిరిగేసరికి బామ్మ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకో పక్క ఎవరు కూడా హాస్పిటల్కి రాలేదేంటి, వాళ్ళకు విషయం తెలియదేమో అని ఇక అహల్య ఇంటికి ఫోన్ చేద్దాం అనుకుని ఆలోచిస్తూ ఉంటే తనకి ఫోన్ నెంబర్ ఏవి గుర్తు లేకపోవడంతో ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. గౌతమ్ గారి నెంబర్ కూడా గుర్తులేదే అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి గౌతమ్ వాళ్ళకి అర్జున్ ప్రసాద్ గురించి అహల్య ఎలా చెప్తుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.